హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పన్నెండు రాశులు పన్నెండు గుణాలు కలిగి ఉంటారు. ఒక్కొక్క రాశిది ఒక్కొక్క ప్రత్యేకతమైన గుణాలు ఉంటాయి. సో ఈ వీడియోలో ఏంటంటే మోస్ట్ అట్రాక్టివ్ ఫిజికల్ ఫీచర్స్ ఉన్న రాశులు ఎవరు? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఆకర్షణీయమైన కళ్ళు, విల్లు లాంటి కనుబొమ్మలు, దొండపండు లాంటి పెదవులు, ఇటువంటి కొన్ని ఆకర్షణీయమైన ఫిజికల్ ఫీచర్స్ను ఇట్టే అందరినీ ఆకర్షిస్తాయి. అయితే ఈ ఫిజికల్ ఫీచర్స్పై రాశుల ప్రభావం ఉంటుందని చాలామందికి తెలియదు. ప్రతి రాశి ఆ రాశికి చెందిన ఫిజికల్ ఫీచర్స్పై ప్రభావం చూపుతుంది. ఈ ఫీచర్స్ అనేవి ఈ రాశికి చెందిన వ్యక్తుల అపీరెన్స్ను మరింత పెంపొందించేందుకు తోడ్పడతాయి. అయితే ఏ ఏ రాశులకు సంబంధించిన ఫిజికల్ ఫీచర్స్ ఉంటాయో మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మీలో కసి ఎక్కువగా ఉంటుంది. మీ కనుబొమ్మలు ఆకర్షణీయంగా ఉంటాయి. ఇది మీలోని అట్రాక్టివ్ ఫిజికల్ ఫీచర్. మీ తీక్షణతనైనా లేదా అమాయకత్వాన్నైనా వ్యక్తీకరించడానికి కనుబొమ్మలు తోడ్పడతాయి. మీ మూడ్ స్వింగ్స్ గురించి మీ కనుబొమ్మలు చక్కగా వివరిస్తాయి. ఇక వృషభ రాశి. మీ పెదవులు మిమ్మల్ని ఆకర్షణీయంగా ఉంచడంలో తోడ్పడతాయి. మీ అందాన్ని రెట్టింపు చేయడంలో మీ పెదవులు ముఖ్య పాత్ర పోషిస్తాయి. మిమ్మల్ని మొదటిసారి చూసిన వారెవరైనా మీ పెదవులను మొదటగా గుర్తిస్తారు. ఇక మిథున రాశి. మీ కాంప్లెక్షన్ మీ అపియరెన్స్ను ప్లెజెంట్గా మారుస్తుంది. అందువల్ల మీ కాంప్లెక్షన్ను సంరక్షించుకునేందుకు మీరు సరైన కేర్ను తీసుకోవాలి. ఈ రాశికి చెందిన వారి బుగ్గలు ఎర్రగా ఉంటాయి. ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటే వీరు అందాన్ని సంరక్షించుకుంటున్నట్టే అర్థం. ఇక కర్కాటక రాశి. మీ పొట్టే మీలోని ఆకర్షణీయమైన బాడీ ఫీచర్. ఇతరులతో కారుణ్యంగా వ్యవహరించాలన్న కోరిక మీ పొట్టలో దాగుని ఉంటుంది. అందువల్ల అది మంచి షేప్లోనే ఉంటుంది. మీరు కొంచెం నర్వస్గా ఉన్నప్పుడు మీ పొట్టలోని బటర్ఫ్లైస్ మిమ్మల్ని సెన్సిటివ్గా ఉంచుతాయి. మీలోని ప్రేమతత్వం అలాగే ఉదారభావం ఎప్పటికీ సజీవంగా ఉంటాయి. ఇక సింహరాశి. మీ శిరోజాలే మీలోని ఆకర్షణను మరింత పెంచుతాయి. మిమ్మల్ని చూడగానే మీ శిరోజాలే మొదటగా అటెన్షన్ను పొందుతాయి. మీ రాయల్టీని ఈ ఫీచర్ రిప్రజెంట్ చేస్తుంది. శిరోజాల వల్ల మీ అందం రెట్టింపు అవుతుంది. ఇక కన్యరాశి. మీ చర్మం మీ అందాన్ని రెట్టింపు చేస్తుంది. ఈ రాశి వారి చర్మం మంచి నిగారింపుతో కలకల్లాడుతుంది. చర్మ సంరక్షణకు ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా మీరు మీ ఆకర్షణను కాపాడుకోవచ్చు. ఈ రాశి వారికి చర్మ సౌందర్యం అనేది ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి. ఇతరులతో మంచి సంబంధాలను మెయింటైన్ చేయడం మీకు ఎంతో ముఖ్యం. మీ బెస్ట్ ఫీచర్ అనేది మీ వెనుక భాగం. సరైన పోస్చర్ అనేది మీరెంత జెంటిల్ నేచర్ కలిగిన వారు అలాగే కరుణ కలిగిన వారు తెలియచేస్తుంది.
ఇక వృశ్చిక రాశి, మీ రోజనస్ జోన్స్ అనేవి మీలోని బెస్ట్ బాడీ ఫీచర్స్. మీకు కలిగిన శక్తిని తెలుసుకోండి. బెస్ట్ బాడీ ఫీచర్స్ని గుర్తించడం ద్వారా ఒక అంచనా ఏర్పడుతుంది, శరీరంపై ఒక అవగాహన ఏర్పడుతుంది. ఇక ధనుసు రాశి, మీ బ్యాక్ అనేది మీలోని the best body feature. Backless డ్రెస్సులను ధరిస్తే మీ గురించి తాపత్రయపడే వారి సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. బ్యాక్లెస్ డ్రెస్సులు మీకు భలే సూట్ అవుతాయి. ఇక మకర రాశి, ఈ రాశికి చెందిన వారి కాళ్ళు ఆకర్షణీయంగా ఉంటాయి. హాల్లో నడుస్తున్నా లేదా డాన్సింగ్ ఫ్లోర్ వైపు వెళ్తున్నా అందరి దృష్టి మీ లెగ్స్ పైనే ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఇక కుంభరాశి, మీ పాదాలు మీలోని the best physical feature అనడంలో సందేహం లేదు. ఎక్కువగా పరిగెత్తడానికి మీరు ఇష్టపడతారు. అత్యంత సహజంగా మీ పాదాలు అందంగా ఉంటాయి. ఈ భూమిలోని ప్రశాంతతను నింపేందుకు ప్రశాంతమైన ఆలోచనలతో నడకను మీరు ఆస్వాదిస్తారు. ఇక మీనరాశి, మీ కళ్ళు అత్యంత ఆకర్షణీయంగా ఉంటాయి. మీ కళ్ళు అనేక భావోద్వేగాలను పలికించగలుగుతాయి. మీ కళ్ళలోకి చూస్తూ ఇతరులు మైమర్చిపోతారు. మీ కళ్ళతో ప్రేమానుబంధాలను పంచగలుగుతారు. కాబట్టి మీ రాశి ప్రకారం మీ బెస్ట్ ఫిజికల్ ఫీచర్ గురించి మీకు తెలిసింది. సో ఫ్రెండ్స్, మరి పన్నెండు రాశులు పన్నెండు రకాలుగా ఉన్నారు. మరి ఇందులో the best రాశి అంటూ లేదు, ఎందుకంటే దేనికి దానికే ప్రత్యేకమైన ఫిజికల్ ఫీచర్స్ ఉన్నారు. ఎవరికి వాళ్ళే గొప్పవారు. సో మరి ఎవరిని మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. పన్నెండు రాశులు పన్నెండు ప్రత్యేకమైన గుణాలు కలిగి ఉన్నారు. సో ఫ్రెండ్స్, మరి మీ రాశి ఏదైతే ఉందో మరి అటువంటి మంచి physical attraction ఫీచర్స్ మీలో ఉన్నాయి. అవేమిటో గుర్తించండి. తప్పకుండా మీరు కూడా అలా ఉండడానికి ప్రయత్నించండి. Thank you thank you for watching friends.